Hello guys, welcome back to RK EXPLORE TELUGU channel. మీరైతే ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, Activa starting problem వచ్చిన BS4 వెహికల్స్కి ఎలాగ రెడీ చేసుకోవాలి, తర్వాత షైన్ వెహికల్ మైలేజ్ రాకపోతే ఏం చేయాలి, తర్వాత యూనికార్న్ చైన్ స్ప్రాకెట్ అనేది చాలా రోజులు రావాలంటే ఏం చేయాలి అనేసి ఇలాంటి వీడియోస్ గురించి ఇప్పుడైతే తెలుసుకుందాము. ఇప్పుడైతే Activa వెహికల్స్కి starting problem అనేసి వస్తుంది. starting problem ఎలా అంటే, మార్నింగ్ టైంలో ఏమాత్రం మనము స్టార్ట్ చేసినా స్టార్ట్ కాకుండా అయిపోవటము, తర్వాత స్టార్ట్ అయిపోయినా అట్లే నిలిచిపోవటము, ఆ విధంగా అయితే అవుతుంది అనేసి కస్టమర్ అయితే మాకైతే చెప్పాడు. ఆ విధంగా చెక్ చేస్తే ఏమైందంటే, కస్టమర్ అయితే ప్లగ్ చేంజ్ చేసి చాలా రోజులు అయింది అని చెప్పారు. దాంతోపాటుగా ఏమంటే ఇక్కడ చౌక్ వైర్ అనేది జామ్ అయిపోతా ఉన్నింది. చౌక్ వైర్ జామ్ అయిపోవటం వల్ల ఏమవుతుందంటే, అది మనం స్టార్టింగ్ చేసేటప్పుడు చౌక్ అనేది వేసుకుంటాము. చౌక్ వేసుకొని స్టార్ట్ చేస్తే మనకి బాగా అయితే అవుతుంది. ఎందుకంటే BS4 vehicles కొంచెం ఓల్డ్ అయితే కొంచెం లోపలంతా కార్బన్ అంతా కట్టింటుంది కాబట్టి ఆ విధంగా ఉంటుంది. ఈ ప్లగ్ అనేసి చాలా రోజుల తర్వాత ఇప్పుడైతే చేంజ్ చేస్తున్నారు. starting problem అని తీసుకొని వస్తే మీటి ప్లగ్ ఫస్ట్ అయితే ప్రతి ఒక్కరూ చెక్ చేసేది ప్లగ్గే. ఎందుకంటే starting problem అంటే పవర్ సప్లై అనేది కరెక్ట్గా లేకపోతే మనకి వెహికల్ అనేది starting problem అనేసి వస్తాయి. starting problem వచ్చినప్పుడు ఏం చేసుకోవాలంటే ఫస్ట్ మెయిన్ అయితే ప్లగ్ అనేది చెక్ చేసుకోవాలి. ఆ ప్లగ్ చూడండి, అలా ఫుల్ బ్లాక్ అయిపోయింది, గారు కట్టేసినట్టు అయిపోయింది. ఈ విధంగా అయిపోయినప్పుడు ఏమవుతుందంటే కరెక్ట్గా ప్లగ్ నుంచి ఇంజన్కి స్పార్క్ అనేది కరెక్ట్గా ప్రొడ్యూస్ అనేది కాదు. ఆ విధంగా ప్రొడ్యూస్ కానప్పుడు ఏమవుతుందంటే వెహికల్ starting problem అనేసి వస్తుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి ప్లగ్. ఈ విధంగా ఉంటే ఏమవుతుందంటే స్పార్క్ కరెక్ట్గా ప్రొడ్యూస్ అవుతుంది, ఇంజిన్లో ఫైరింగ్ అనేది కరెక్ట్గా జరిగి స్టార్టింగ్ అనేది ఎలాంటి ఇష్యూస్ అనేవి లేకుండా స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే ఆ ప్లగ్ అనేది బ్లాక్ అవుతుందో ఈ విధంగా వెహికల్స్ అనేవి మనకి ప్రాబ్లం అనేది ఇస్తూ ఉంటాయి. స్టార్ట్ చేసినా, కిక్కర్ యూజ్ చేసినా, సెల్ఫ్ కొట్టినా, ఏం కొట్టినా కూడా ఏమవుతుందంటే స్టార్ట్ అవుతుంది, ఆఫ్ అయిపోతుంది. తర్వాత ఎన్ని కిక్ కొట్టినా కూడా స్టార్ట్ కాకుండా చాలా సతాయిస్తుంది. ఇలాగా అయితే రెడీ చేసుకోవాలి. ఇంకా షైన్ వెహికల్ కస్టమర్ ఏం చెప్పారంటే, మైలేజ్ పికప్ చాలా తగ్గింది, నాకు వెహికల్ అయితే ఏమాత్రము మూవింగ్ అనేది కాకుండా అయిపోయింది అనేసి చెప్పడము. దానికోసము మెయిన్ మనం చూసుకోవాల్సింది, ఏ వెహికల్ అయినా BS6 అయినా BS4 vehicle అయినా ఇలాగే ఎయిర్ ఫిల్టర్ అయితే చెక్ చేసుకోవాలి. ఎయిర్ ఫిల్టర్ అనేది చెక్ చేసుకుంటే మెయిన్, ఎందుకంటే ఎయిర్ ఫిల్టరు కరెక్ట్గా గాలి అనేది ఇంజన్కి సప్లై అనేది అవుతూ ఉంటే ఎలాంటి సౌండు బీటింగు మారకుండా మైలేజ్ పికప్ అనేది మనకి వస్తుంది. ఎప్పుడైతే ఆ ఎయిర్ ఫిల్టర్ అనేది బ్లాక్ అయిపోతుందో అప్పుడు మాత్రమే మనకి మైలేజ్ డ్రాప్ ఇష్యూ, తర్వాత పికప్ ఇష్యూ అనేది వస్తుంది. దాంతోపాటుగా మనకి ఈ ఎయిర్ ఫిల్టర్ మైలేజ్ రాకుండా ఉంటే ఈ ఎయిర్ ఫిల్టర్ చూసుకోవాలి. పికప్ అనేది ఒక 20, 30, 40 దాటకుండా పోతూ ఉంటే క్లచ్ ప్లేట్లు అనేవి చెక్ చేసుకోవాలి ఒకసారి. ఎందుకంటే వెహికల్ కండిషన్ కరెక్ట్గా ఉన్నా కానీ మనము క్లచ్ అనేది వదులుతానట్లే ఓవర్ రేజ్ అవుతా వెహికల్ అయితే మూవింగ్ అవుతూ ఉంటే క్లచ్ ప్లేట్లు అయితే చెక్ చేసుకోవాలి. ఎందుకంటే క్లచ్ ప్లేట్లు పోయి ఉంటే వెహికల్ అయితే కండిషన్, ఇంజన్ కండిషన్ అంతా బాగానే ఉంటుంది. ఈ క్లచ్ మూమెంట్ సరిగా లేకపోతే మనకి పికప్ అనేది తీసుకోకుండా ఓన్ రేజ్ అవుతూ ఉంటుంది కానీ బట్ వెహికల్ అనేది మూవింగ్ అనేది కాకుండా ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లం ఉంటే క్లచ్ ప్లేట్లు అయితే చెక్ చేసుకోవాలి. మైలేజ్ పికప్ రాలేదంటే ఎయిర్ ఫిల్టర్ అయితే చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఎయిర్ ఫిల్టర్ అనేది మెయిన్, ఏ వెహికల్కైనా మెయిన్ మైలేజ్ రాలేదు అంటే ఈ ఎయిర్ ఫిల్టర్ అయితే చెక్ చేసుకోవాలి. ఎయిర్ ఫిల్టర్ అయితే చేంజ్ చేసుకుంటే మనకి ప్రతి ఒక్క సర్వీస్కి మార్చుకున్నా మనకైతే బెనిఫిట్ అనేది ఉంటుంది. ఎందుకంటే మైలేజ్ రాలేదంటే ఈ ఎయిర్ ఫిల్టర్ మెయిన్ దానికి సొల్యూషను. ఎందుకంటే ఎయిర్ ఫిల్టర్ అనేది మైలేజ్ పికప్ పెరగడానికి చాలా ఎక్కువ సపోర్ట్ అనేది చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సర్వీస్కి వెళ్ళినప్పుడు ఎయిర్ ఫిల్టర్ అనేది చెక్ చేసుకొని వాటిని అయితే రెడీ చేసుకొని వేసుకొని మీకే తెలుస్తుంది. ఒకసారి ఎయిర్ ఫిల్టర్ వేసి డ్రైవ్ చేయండి, ఎయిర్ ఫిల్టర్ పాతదేసి చూసి ఒకసారి డ్రైవ్ చేయండి, మీకే అర్థమవుతుంది. అందుకోసమే చెప్తున్నాను, ప్రతి ఒక్కరు సర్వీస్కి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కసారి మార్చినా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు, మెయింటెనెన్స్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అందుకోసం అయితే చెప్తున్నాను. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే RK explore Telugu channel comment సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకైతే చెప్తాను. దాంతోపాటుగా ప్లగ్ కూడా ప్లగ్ అనేది చెక్ చేసుకోవాలి. ఎందుకంటే స్పార్క్ అనేది కరెక్ట్గా ప్రొడ్యూస్ కాకపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి. ఎక్కువ పెట్రోల్ అనేది కన్జంప్షన్ అవుతూ ఉంటుంది వెహికల్లో. అందుకోసం అయితే ప్లగ్ ఎగ్నిషన్ కాయిల్ వస్తుంది. ఎందుకు ఎగ్నిషన్ కాయిల్ అంటే ఏమంటే ఆ ప్లగ్లో నుంచి వైర్ ఒకటి వస్తుంది చూడండి, ఆ ఎగ్నిషన్ కాయిల్ అనేది కరెక్ట్గా పవర్ ప్రొడ్యూస్ చేస్తుందా లేదా అనేసి చెక్ చేసుకోవాలి. BS6 అయినా BS4 అయినా ప్రతి ఒక్క వెహికల్కి ఎయిర్ ఫిల్టరు, ప్లగ్గు, ఈ ఎగ్నిషన్ కాయిల్ అనేది కన్ఫామ్గా వస్తుంది. అందుకోసము చెప్తున్నాను. ఇలాంటి ప్రాబ్లం ఉంటే ఇలాగైతే రెడీ చేసుకుంటే మీకు 100కి 100% ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. ఇంకా మీకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈ వెహికల్ అయితే BS4 shine vehicle, customer చెప్పిన ప్రాబ్లం అయితే మీకైతే చెప్పాను. దాంతోపాటుగా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఎలాగ రెక్టిఫై చేసుకోవాలనేసి మన లాంగ్ వీడియోస్ అయితే పెట్టాను. మీరు ఏమైనా డౌట్స్ ఉంటే మన లాంగ్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. ఇంకా యూనికాన్ చైన్ స్ప్రాకెట్ అనేది చాలా రోజులు రావాలంటే ఏం చేయాలంటే, చాలామంది కస్టమర్లు ఓన్లీ సర్వీస్కి వచ్చినప్పుడు మాత్రమే వాటికి ఆయిల్ వేసి క్లీన్ చేసి డ్రైవ్ అయితే చేస్తున్నారు. ఒక 10 డేస్కి 15 డేస్కి ఒకసారి చైన్ స్ప్రాకెట్ ఓపెన్ చేసి వాటికి ఆయిల్ వేయించి నీట్గా అడ్జస్ట్మెంట్స్ అనేవి చేపించి డస్ట్ గిస్టు ఏమీ లేకుండా ప్రతి ఒక్కరూ ఒక 10 రోజులకు ఒకసారి ఆయిల్ అనేది వేసుకుంటూ ఉంటే మీరు ఒక 40,000 కిలోమీటర్స్ తిరిగినా కూడా ఎలాంటి డ్యామేజ్ లేకుండా చైన్ స్ప్రాకెట్ మనమైతే మెయింటెనెన్స్ చేసుకోవచ్చు. అందుకోసం అయితే చెప్తున్నాను.
మీకు ఏ వెహికల్ అయినా చైన్ స్ప్రాకెట్ అనేది చాలా రోజులు రావాలంటే టిప్స్ ఏంటంటే మెయిన్ ప్రతి ఒక్కరు 10,000 కిలోమీటర్లకి ఒకసారి ఏమైతే ఆయిల్లో వేసి చెక్ చేసి చూడండి. లేదంటే మీరు టైం ఉంటే ఒక 5,000 కిలోమీటర్లకి కూడా ఒకసారి వచ్చి క్లీన్ చేయించి ఆయిల్ వేసుకుంటా అంటే ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. ఇప్పుడు స్కూటర్ మోడల్స్ చాలామంది కస్టమర్లు ఏమి కంప్లైంట్ చేస్తున్నారంటే రన్నింగ్లో వైబ్రేషన్ అనేది వస్తూ ఉంది, ప్రాబ్లం అనేది సాల్వ్ కాకుండా ఇరిటేషన్గా ఉంది. కొత్తగా ఉన్నప్పుడు వెహికల్ అయితే అప్పుడు చాలా బాగుంది, సర్వీసులు రాంగ్ రాంగ్గా వెహికల్ అనేది ప్రాబ్లం అయితే వస్తూ ఉంది. ఇలాగ ఉంటే మనం ఏం చేసుకోవాలి అనేసి మాకైతే కస్టమర్ అయితే వచ్చారు. నాకు స్మూత్నెస్ లేదు వెహికల్, ఫుల్ సర్వీస్ చేసి వెహికల్ కొత్త కండిషన్ లేక రావాలి అని చెప్పాడు. దానికోసం అయితే మా టెక్నీషియన్ అయితే చెక్ చేశాడు. గేర్ బాక్స్లో వస్తుందా, క్లచ్ లైన్స్లో వస్తుందా, రోలర్స్ ఏమైనా పోయినాయా, ఇలా అన్నీ ప్రతి ఒక్కటి చెక్ చేశారు. ఈ చెక్ చేస్తే ఏమంటే క్లచ్ లైనింగ్స్ అనేవి ప్రతి ఒక్క సర్వీస్కి వెళ్ళినప్పుడు వీటిని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇవి ఎప్పుడైతే నైస్ అయిపోతాయో అప్పుడు ఏమవుతుందంటే వెహికల్లో నీట్గా అది వైబ్రేషన్ లాగా గురు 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 అలాగా సౌండ్ వచ్చి, లేదా మనం రన్నింగ్ పోతున్నప్పుడు వైబ్రేషన్ వస్తుంది, స్మూత్నెస్ లేకుండా ఉంటుంది. మనకు తెలుస్తుంది ఫస్ట్లో ఎలా ఉంది వెహికల్, ఇప్పుడు ఎలా ఉంది అనేసి కొంచెం ఇరిటేషన్ మనకి మేము ఫీల్ అవుతాము. అలాగా ఉంటే ఏం చేస్తారంటే క్లచ్ లైనింగ్స్ ఎమిరితో తీసుకొని అవి నైస్ అయిన దగ్గర కొంచెము రఫ్ చేసుకోవాలి. రఫ్ చేసుకుంటే ఏమవుతుందంటే వెహికల్ అనేది స్మూత్నెస్ అనేది వస్తుంది. ఈ విధంగా రఫ్ చేసుకోవాలి ఎమరీతో. అది నైస్ అయిపోయి ఉంటాయి క్లచ్ లైనింగ్స్. అవి ఎప్పుడైతే నైస్ అవుతాయో అప్పుడు మాత్రం మనకి వెహికల్ అలాంటి స్మూత్నెస్ పోతుంది. దాంతోపాటుగా వీటికి బేరింగ్స్ అనేవి వస్తాయి. ఆ బేరింగ్స్ ఏమన్నా మనకి సౌండ్ వస్తానే కూడా ఆ విధంగానే ఉంటుంది. వాటికి గ్రీజింగ్ అనేది చేసుకోవాలి. గ్రీజింగ్ చేసుకుంటే ఏమంటే రన్నింగ్లో పోతున్నప్పుడు అవి చాలా స్మూత్గా ప్లే అనేవి అవుతాయి. ఒకసారి మీకు చెక్ చేస్తారు చూడండి. ఇప్పుడు గేర్ బాక్స్ అంటే ఇక్కడ వీల్ లోపల ఉంటాయి, గేర్ వీల్స్, గేర్ బాక్స్ అవన్నీ ఉంటాయి. అవి ఏమన్నా సౌండ్ వస్తా అంటే మీకు ఇంకా ఇరిటేషన్గా లౌడ్గా సౌండ్ వస్తూ ఉంటుంది. అది కాకపోతే ఈ క్లచ్ లైనింగ్స్ అనేవి చెక్ చేసుకోవాలి. ఇక్కడ ముందు రోలర్స్ అవన్నీ వస్తాయి కాబట్టి అవన్నీ చెక్ చేసుకుంటే మీకు ప్రాబ్లం అనేది రెక్టిఫై అవుతుంది. మీరు ఎప్పుడైనా సర్వీస్కి వెళ్ళినప్పుడు క్లచ్ లైనింగ్స్, గేర్ బాక్స్లో ఆయిల్ ఉందా, తర్వాత రోలర్స్ ఏమైనా పోయినాయా, వీబుషులు ఏమైనా పోయినాయా, బెల్ట్ ఏమైనా ప్లే వస్తుందా, ఇవన్నీ చెక్ చేసుకుంటే మనకి ఆ వైబ్రేషను తర్వాత ఆ సౌండు మీకు 100కి 100% ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. మీకు చాలా వీడియోస్ అయితే చేశాను, ఇలా గేర్ బాక్స్ ఎలాగ చేంజ్ చేసుకోవాలి, ఎలాంటి ప్రాబ్లం అయినా టూ వీలర్ వెహికల్స్కు ఎలా రెక్టిఫై చేసుకోవాలనేసి నేను ప్రతి ఒక్క దాంట్లోనూ ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. ఇంకా మన వెహికల్స్ చాలామంది BS6 vehicles use చేస్తున్నారు. స్కూటర్ మోడల్స్కి ప్రతి ఒక్కరూ సెల్ఫ్ అనేది యూజ్ చేస్తున్నారు. కిక్కర్ అనేది ఎప్పుడూ యూజ్ చేస్తున్నారు. ఎప్పుడు యూజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇవి మనం యూజ్ చేయకుండా ఉంటే అక్కడ రస్ట్ అనేది పట్టేస్తుంది. రస్ట్ అంటే ఏమంటే అక్కడ చిలుము అనేది పట్టేస్తుంది. అలా చిలుము పట్టినప్పుడు ఏమవుతుందంటే అలాగనే స్ట్రక్ అయినట్లు ఉంటుంది. మనం కిక్కర్ కొట్టినా కూడా స్ట్రక్ అయ్యేది, తర్వాత ఫ్రీగా పోకుండా ఉంటుంది. అలాగే ఫ్రీగా పోకుండా ఉంటే ఏమంటే కిక్కర్ వీల్కి గ్రీజింగ్ అనేది ఏమీ చేయకుండా వాటికి ఆయిల్ అనేది వేస్తే ఏమవుతుందంటే అక్కడ అంతా స్ప్రెడ్ అవుతుంది. గ్రీజ్ చేస్తే అది స్ప్రెడ్ కాదు కాబట్టి ఆయిల్ అనేది వేస్తే అక్కడ రస్ట్ పట్టిన దగ్గర, చిలుము పట్టిన దగ్గర అంతా దూరంగా అది స్ప్రెడ్ అనేది అవుతుంది. అది అక్కడంతా ఫ్రీ అనేది అవుతుంది. ఆ ఫ్రీ అవుతే మనం కిక్కర్ యూజ్ చేస్తే అప్పుడు ఫ్రీగా మనకి స్టార్టింగ్ అనేది అవుతుంది, లేదా స్ట్రక్ అనేది అవుతుంది, మీకే తెలుస్తుంది. కాబట్టి ఇలా కిక్కర్ స్ట్రక్ అయిపోయినా కూడా ప్రాబ్లం అనేది ఈ విధంగా అనేది రెడీ చేసుకోవాలా. ఇంకేమన్నా చూడండి, BS6 అయినా BS4 vehicle అయినా రన్నింగ్ వైబ్రేషను స్కూటర్ మోడల్స్కి అంతా ఒకటే ఒకటే ప్రాసెస్, ఒకటే ఒకటే ఇదే. ప్రతి ఒక్కరు ఈ విధంగా రెడీ చేసుకోండి. ఇప్పుడైతే మీరు చూస్తున్నది Dio BS6 vehicle, Dio, Activa, Activa 125, Dio, ఇలాగ ఏ వెహికల్ అయినా స్కూటర్ మోడల్స్ ఏ కంపెనీ వెహికల్కైనా ప్రతి ఒక్క దానికి గేర్ బాక్స్ అనేది కన్ఫామ్ వస్తుంది, క్లచ్ లైనింగ్స్ వస్తాయి, బెల్ట్ వస్తాయి. ఇవంతా సేమ్ ప్రాసెస్, సేమ్ వర్క్. అందుకోసం చెప్తున్నాను, ఓన్లీ మీ వెహికల్స్, స్కూటర్ వెహికల్స్ ఏ వెహికల్ అయినా ఈ విధంగా అనేది రెడీ చేసుకోవచ్చు. నేను ముందుగానే చెప్తున్నాను. మీకేమన్నా డౌట్స్ ఉంటే చెప్పండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.